తల్లి పిల్లల మీద చాలా కోపం వచ్చేసింది అనుకోండి, అమ్మకి గట్టిగా తిట్టడం కూడా రాదు అసలు. అందుకే అమ్మ తిట్లు తాటాకుమంట, అయ్యగారి తిట్లు కాల్చిన ఊచ అలా ఉంటుంది. అమ్మ తిట్లు ఎంత తాటాకు మంటలా ఉంటాయంటే ఓ అరగంట తిడుతుంది, ఎందుకు తిడుతుందో తెలియదు. ఎనిమిదిన్నర అయిపోతుంది, ఎనిమిదింటి నుంచి ఎనిమిదిన్నర వరకు తిడుతుంది ఆ పిల్లని. ఎనిమిదిన్నరకి ఆ పిల్ల వచ్చి అంటుంది, అమ్మ వంకాయ కూర చాలా బాగుండేవి, క్యారేజ్లో ఇంకొంచెం పోయి మా ఫ్రెండ్స్ కూడా తింటారు, ఆ రెండు గిన్నెల్లో పెట్టానులే అందరికీ అంటుంది. ఎందుకు ఆ తిట్లు? అమ్మ తిట్లంతే. ఆ తిట్లల్లో కూడా గట్టిగా తిట్టలేదు, తిట్టలేక తన మీద ఉక్రోషం పెట్టేసుకుంటారు. నేను చాలా చోట్ల చూశాను ఇలాంటి సందర్భాలు. పోతన గారు ఎంత దర్శనం చేశారో చూడండి ఆంధ్రీకరించడంలో. ఆ కృష్ణుణ్ణి పట్టుకుని వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా, ఎన్నడను మన్ను తినరట, చోరత్వం బించుకయును నేరరట, ధరిత్రినిట్టి నియతులు కలరే, ఆ అబ్బాయి అంత అదృష్టం.